చిన్న వయసులోనే చైల్డ్ ఆర్టిస్టులుగా అడుగుపెట్టి ఆ తర్వాత వాళ్లే హీరోయిన్లుగా ఒక్కో మెట్టు ఎదుగుతూ స్టార్ హీరోయిన్లుగా సినిమా ఇండస్ట్రీనే ఒక ఊపు ఊపేసిన గొప్ప నటీమణులు ఎందరో ఉన్నారు. అలాంటి స్టార్ హీరోయిన్ల గురించి మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. వయసు పెరిగిన కొద్దీ విభిన్నమైన పాత్రల్లో రాణిస్తూ ఆ తర్వాత అలాంటి వారిలోనే కొందరు సపోర్టింగ్ యాక్ట్రెస్లుగా ఇండస్ట్రీని అలరిస్తూ వచ్చారు. కేవలం వెండితెర మీదే కాకుండా బుల్లితెర రంగంలో కూడా రాణిస్తున్న నటీమణులు ఎందరో. మరి అలాంటి ఓ గొప్ప నటీమణి చిన్న వయసులో చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో నటించి అలరించి చిత్రసీమ రంగానికే గర్వకారణంగా నిలిచిన ఆ గొప్ప నటీమణిని కోల్పోయింది సినిమా ఇండస్ట్రీ. వరుస విషాద వార్తలు వింటున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ వార్త అందరినీ షాక్కి గురిచేస్తోంది. మరి ఇంతకీ ఆ గొప్ప నటీమణి ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆవిడ ఎవరో కాదండి, జహర్నా దాస్ గారు. నటిగా జహర్నా దాస్ గారి ప్రయాణం ఆల్ ఇండియా రేడియో ద్వారా ప్రారంభమైంది. ఆల్ ఇండియా రేడియోలో వాయిస్ ఆర్టిస్ట్గా మరియు ఎన్నో డ్రామాలు ప్రదర్శించడం మాత్రమే కాకుండా దూరదర్శన్లోని డైలీ టీవీ సీరియల్స్లో నటించడం జరిగింది. అలా డైలీ టీవీ సీరియల్స్ నుంచి మరోపక్క రేడియో ఆర్టిస్ట్గా అలరిస్తున్న ఆమెకి వెండితెర మీద హీరోయిన్గా నటించే అవకాశం రావడం, 1960లో బ్లాక్ అండ్ వైట్ సినిమాలు కొనసాగుతున్న నేపథ్యంలో ఎన్నో సినిమాల్లో హీరోయిన్గాను సపోర్టింగ్ యాక్ట్రెస్గా తన నటనతో ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. అలాంటి జహర్నా దాస్ గారు ఒడిశాలో ఎన్నో సినిమాలలో నటించారు. ఈవిడ కేవలం ఒడియా భాషలో మాత్రమే కాదు, ఈవిడ నటించిన సినిమాలు ఎన్నో మంచి సినిమాలు ముఖ్యంగా హిందీలో కూడా డబ్ చేయడం జరిగింది. ఇక జహర్నా దాస్ గారు నటించిన సినిమాలలో నల్మజన్మ, అభినేత్రి, మహాల్జన, శ్రీ జగన్నాథ్, హిసబ్ నికాస్, పూజా ఫలా వంటి సినిమాలతో తనలోని నటనతో ప్రేక్షకులందరినీ వెండితెరపైన మైమరిపింపజేసింది. అందం నటనకి పెట్టింది పేరుగా ఆ రోజుల్లోనే 1960లో చిత్రసీమ రంగాన్ని ఒక ఊపు ఊపేసిన స్టార్ నటీమణి ఈవిడ. అలా ఒడియా భాషల్లోనూ హిందీ భాషల్లోనూ ఎన్నో సినిమాలలో నటించి అలరించిన గొప్ప నటీమణి. అలాంటి జహర్నా దాస్ గారి వయసు 77 ఏళ్లు. వయసు రీత్యా అనారోగ్య సమస్యలతో కొద్ది కాలంగా బాధపడుతున్న ఆవిడని హాస్పిటల్లో జాయిన్ చేసి కుటుంబ సభ్యులు ట్రీట్మెంట్ని అందిస్తున్నారు. దురదృష్టవశాత్తు గుండెపోటు రావడంతో ఆవిడ తుది శ్వాస విడిచారు. ఇప్పుడు ఈ వార్త వెండితెర రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. దాదాపు 4 దశాబ్దాలుగా తన నటనతో ఇటు వెండితెరను, అటు బుల్లితెర రంగాన్ని, ఇటు రేడియోలోనూ రాణిస్తూ తనదైన నటనతో తనలోని టాలెంట్తో అందరినీ అలరించిన గొప్ప నటీమణిని కోల్పోవడం దురదృష్టం అంటూ ఎందరో సినీ మరియు బుల్లితెర ప్రముఖులు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరిచారు. ఏది ఏమైనప్పటికీ ఇంకొక టాలెంటెడ్ యాక్ట్రెస్ని కోల్పోయింది సినిమా రంగం. అలనాటి మేటి తారలు అని చెప్పుకుంటున్న ఎందరో అప్పటి తారలు అయిన 1960లో అలరించిన గొప్ప నటీమణుల్లో ఈవిడ కూడా ఒకరు.
అలాంటి ఇంకొక స్టార్ యాక్ట్రెస్ ఇండస్ట్రీని కాదు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. మరి ఇంతటి విషాదం నుంచి ఆవిడ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే మనోనిబ్బరాన్ని, ఈ గొప్ప నటీమణి ఆత్మకి పరిపూర్ణమైన శాంతినివ్వాలని మనం ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.